గేట్ రెండు వేల ఇరవై ఆరు రిజిస్ట్రేషన్ వాయిదా పడిందా? కొత్త డేట్ ఏంటి? గేట్ రెండు వేల ఇరవై ఆరు రిజిస్ట్రేషన్ డేట్ న్యూస్. ఆగస్టు ఇరవై ఐదున ప్రారంభం అవ్వాల్సిన గేట్ రెండు వేల ఇరవై ఆరు రిజిస్ట్రేషన్ వాయిదా పడింది. కొత్త తేదీలతో పాటు గేట్ రెండు వేల ఇరవై ఆరు అర్హత వంటి వివరాలను ఇక్కడ తెలుసుకోండి. గేట్ రెండు వేల ఇరవై ఆరు పరీక్ష రిజిస్ట్రేషన్ ప్రక్రియ వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన ఆగస్టు ఇరవై ఐదవ తేదీకి బదులుగా ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తులను స్వీకరించినట్లు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటి గౌహతి వెల్లడించింది. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు గేట్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు గేట్ రెండు వేల ఇరవై ఆరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆలస్య రుసుముతో అక్టోబర్ తొమ్మిది వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. గేట్ రెండు వేల ఇరవై ఆరు ముఖ్యమైన తేదీలు: ఆగస్టు ఇరవై ఎనిమిది రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది సాధారణ రిజిస్ట్రేషన్ గడువు ముగింపు, అక్టోబర్ తొమ్మిది ఆలస్య రుసుముతో రిజిస్ట్రేషన్ గడువు ముగింపు, ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై ఆరు గేట్ రెండు వేల ఇరవై ఆరు పరీక్ష తేదీలు. ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై ఆరు గేట్ రెండు వేల ఇరవై ఆరు పరీక్ష తేదీలు. మార్చ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు ఫలితాల ప్రకటన. గేట్ రెండు వేల ఇరవై ఆరు అర్హత ప్రమాణాలు. గేట్ రెండు వేల ఇరవై ఆరు పరీక్షకు దరఖాస్తు చేసుకోవాలంటే అభ్యర్థులు ప్రస్తుతం ఏదైనా engineering, technology, architecture, science, commerce, arts, humanities degree ప్రోగ్రామ్స్లలో మూడో సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ చదువుతూ ఉండాలి, లేదా గుర్తింపు పొందిన సంస్థల నుంచి ఈ డిగ్రీ కోర్సులు పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు చదివిన డిగ్రీలు ఎంఓఈ, ఏఐసిటిఈ, యూజీసీ, యూపీఎస్సి వంటి సంస్థల ద్వారా BE, BTech, BArch, B planning మొదలైన వాటితో సమానమైనవిగా గుర్తించి ఉండాలి. విదేశాలలో డిగ్రీలు పొందిన లేదా చదువుతున్న అభ్యర్థులు కూడా ఈ పరీక్షకు అర్హులు. పూర్తి అర్హత ప్రమాణాల కోసం అధికారిక వెబ్సైట్ చూడగలరు. గేట్ రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తు ఫీజు. గేట్ రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తు ఫీజు అభ్యర్థుల కేటగిరీ బట్టి మారుతుంది. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు సాధారణ రిజిస్ట్రేషన్ సమయంలో ప్రతి పేపర్కు వెయ్యి రూపాయలు, ఆలస్య రుసుముతో పదిహేను వందల రూపాయలు. ఇతర అభ్యర్థులకు సాధారణ రిజిస్ట్రేషన్ సమయంలో ప్రతి పేపర్కు రెండు వేల రూపాయలు, ఆలస్య రుసుముతో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు.